ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నిండు హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరొకసారి మనం దైవలేఖనం ద్వారా దావీదు తన జనుల కొరకు చేసినటువంటి ఆ ప్రార్థనను మనం మరి గమనిస్తూ ఉన్నట్లయితే, ఇప్పుడు 1 దినవృత్తాంతాల గ్రంథములో 29వ అధ్యాయము 10వ వచనంలో నుండి మరి దావీదు యొక్క ప్రార్థన మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏమని ప్రార్థన చేశాడు అని మనం ఆలోచన చేస్తే, రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి, ఎందుకు సంతోషపడ్డాడండి? ఆయన చేయాలనుకున్నటువంటి పనికి ఆయన ఇష్టపూర్వకంగా దేవుని మందిరము నిమిత్తమై ఇచ్చి ఉన్నాడు గనుక, అలాగే తనతో కూడా ఉన్నవారు కూడా మరి ఆ విధంగా సంతోషంగా దేవుని యొక్క మందిరానికి మరి వారికి తోచిన సహాయము ఇస్తూ ఉన్నప్పుడు రాజైనటువంటి దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. దేవునికి స్తోత్రం. దేవునిని ఏ రీతిగా స్తుతిస్తున్నాడో చూడండి. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీల దేవా యెహోవా, నీవు నిరంతరము స్తోత్రార్హుడవు. యెహోవా, భూమ్యాకాశముల యందుండు సమస్తమును నీ వశము.
మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి, నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. సమస్తమును ఏలువాడవును, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవు నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము అని. తర్వాత 14వ వచనంలో ఏం చెప్తున్నారంటే, మరి ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంత మాత్రపు వారము, నా జనులు ఎంత మాత్రపు వారు, సమస్తమును నీ వలనే కలిగెను గదా, నీ స్వసాంపద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత చక్కని ప్రార్థన చేశారో చూశారండి. మరి ఆ విధంగా మనం గమనిస్తే రాజైన దావీదు బహుగా సంతోషించి దేవుని సన్నిధానములో ఆయన ఇష్టపూర్వకంగా చేసినటువంటి పనికి తన జనులు కూడా ఇష్టపూర్వకంగా మరి దేవుని కార్యాలు చేయటానికి, దేవునికి కానుకలు ఇవ్వటానికి వారు సంతోషంగా మరి వచ్చినందున మరి నిజంగా దావీదు, రాజైన దావీదు కూడా చాలా మరి సంతోషపడి దేవునిని బహుగా స్తుతించి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వారు కూడా అనుకున్నారు, జనులందరూ కూడా అనుకున్నారు, ఏమని అంటే, ఒకప్పుడు అసలు మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదమే కదా ఈ రీతిగా మనం ఉన్నాము అంటే ఇదంతా దేవుని యొక్క ఆశీర్వాదమే కదా, దేవుని కృపే కదా, దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే నిజముగా మనము ఈ రీతిగా ఉండేవారము కాదు, ఇది దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదము కాబట్టి మనం కూడా ఇష్టపూర్వకంగా దేవుని యొక్క మందిర నిర్మాణానికి మన వంతు సహకారం అందిద్దాము అని చెప్పి మరి వారు కూడా ఇష్టపూర్వకంగా వచ్చి సహకరిస్తున్నందువల్ల ఇక్కడ ఏమంటున్నారు చూశారండి, ఈ ప్రకారం 14వ వచనంలో, ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు, సమస్తమును నీ వలనే కలిగిన కదా, నీ స్వసాంపద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము అన్నారు. ఈ ప్రార్థన. అందుకనే ప్రభు సన్నిధానంలో ఉన్నటువంటి మనము ప్రియ దేవుని బిడ్డలారా, ముందుగా దేవునిని దావీదు స్తుతించాడు. ఏమని స్తుతించాడు అంటే, యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. ఏమని? మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవై ఉన్నావు అని చెప్పి ముందుగా మరి ఆ జనులందరూ దేవునికి సహాయం చేయటానికి వచ్చినప్పుడు ముందుగా దేవునిని ఈ రీతిగా స్తుతించి దేవునికి స్తోత్రాలు చెల్లించినట్లుగా మనం ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయము 68వ వచనం దగ్గర నుంచి మనం చదివినట్లయితే అక్కడ ఏమని ఉంది? ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనము కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగుజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనెను. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయలమై మరి ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగుజేసెను అని చెప్పి ఇక్కడ మరి జెకర్యా మరి ఇక్కడ యాజకుడైనటువంటి జెకర్యా దేవునిని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ దావీదు మరి దేవుణ్ణి స్తుతించాడు. ఏమనంటే, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, నీవు భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యము నీది, పరాక్రమము నీది, ప్రభావం నీది, తేజస్సు నీది, ఘనతయు నీది, నీకే చెందుతున్నవి. యెహోవా రాజ్యము నీది, అందరి మీద నీవు నిన్ను నీవు అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యము నీ వల్లే కలుగుతుంది, గొప్పతనం నీ వల్లే కలుగుతుంది, ఘనత నీ వల్లే కలుగుతుంది. హెచ్చించువాడువును మాకందరికీ బలమిచ్చువాడవు నీవేనని దావీదు ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే, ఇక్కడ జెకర్యా తన జీవితంలో కలిగినటువంటి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని బట్టి ఇక్కడ దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. అలాగనే తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనను కలుగుజేసి తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించి వారందరి చేతి నుండి తప్పించి ఆయన రక్షణ కలుగుజేయటానికి ఈ కార్యం జరిగించాడు అని చెప్పి ఆయన సంతోషంగా మరి ఇక్కడ దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇశ్రాయేలీల దేవుడు స్తుతింపబడునుగాక అని దావీదు చెప్పిన మాట మరి ఎల్ల వేళలా ఎప్పుడు ప్రతి భక్తులు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు. ఆ తరువాత మనం చూస్తే మరి ఇశ్రాయేలీల దేవుడు పరాక్రమశాలిగా ఉన్నాడు అని చెప్పి మరి దావీదు చెబుతూ వచ్చాడు. రెండవ మాట, ఇశ్రాయేలీల దేవుడు పరాక్రమశాలి అనటానికి మనం ఈ లేఖనాల్లో మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయంలో 11వ వచనంలో ఆయన చెప్పిన మాట, భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సుయు ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలనే కలుగుచున్నవి అని చెప్పి దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. అలాగే మనం గమనిస్తే పరాక్రమము గల బలాఢ్యుడా అని ఆ రోజున మరి గిద్యోనుతో దేవుడు మాట్లాడి తాను పరాక్రమము గల దేవుడిగా ఉన్నాడు గనుక తన ప్రజలను కూడా పరాక్రమశాలులుగా ఉంచాలని దేవుడు గిద్యోను పిరికివాడై భయపడుతూ గానుగ చాటున గోధుమలు దుళ్ళగొట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ రోజున దేవుని దూత వచ్చి మరి గిద్యోనుతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు, రా, నువ్వు బయటకు వచ్చి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించు అని చెప్పి మరి దేవుని యొక్క దూత గిద్యోనుతో అక్కడ మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే గిద్యోను అంటున్నాడు, నేను ఎన్నికలేని కుటుంబంలో పుట్టాను, నేను ఎన్నికలేని వాడను, నా కుటుంబం ఎన్నికలేనిది అలాగనని చెప్పి అనేక రకాలుగా మరి గిద్యోను మాట్లాడుతూ ఉంటే, అయితే దేవుని యొక్క దూత ఏం చెప్పాడు అంటే, నిన్ను పంపిన వాడను నేనే. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనంలో ఆయన చెప్తున్నాడు, నిన్ను పంపిన వాడును నేనే, నీ వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపింపుము, యెహోవా నీకు తోడై ఉంటాడు. ఒకే మనుషుణ్ణి జయించినట్లుగా వాళ్ళందరినీ నువ్వు జయిస్తావు అని గిద్యోనుతో పరాక్రమశాలి అయిన దేవుని దూత మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ద్వితీయోపదేశ కాండములో మనం గమనించినట్లయితే మరి 3వ అధ్యాయము 23వ వచనంలో మనకు ఏమి కనపడుతుందంటే, మనం గమనిస్తే, మరియు ఆ కాలమున నేను యెహోవా ప్రభువా, నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనపరుచుము. కనపరుచ మొదలుపెట్టి ఉన్నావు. ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలు చేయగలిగిన దేవుడు ఎవరున్నారు? నీవు పరాక్రమమును చూపగల దేవుడవు అన్నాడు. దేవునికి స్తోత్రం. నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడు ఎవరున్నారు అని చెప్పి మరి ఇక్కడ మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు పరాక్రమము కలిగిన దేవుడని, పరాక్రమం చూపించే దేవుడని ఇక్కడ దావీదు దేవుని సన్నిధిలో ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. రెండవదిగా మనం చూస్తే ఆయన సకల యుగములలో ఉండే దేవుడు, సకల యుగములలో రాజై ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. మొదటి తిమోతి పత్రిక మరి ఆ 1వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుంటే, 1 తిమోతి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అని మరి పౌలు తిమోతికి రాస్తూ ఈ దేవుడు సకల యుగములలో ఉండేటువంటి దేవుడు అని చెప్పి అక్కడ ఆయన వ్రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు సకల యుగములలో రాజయుండి మరి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేనని అక్కడ తిమోతికి రాస్తూ ఆ మాటను ప్రస్తావన చేస్తూ వచ్చాడు. మరి మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయములో 15వ వచనం దగ్గర గురించి మనం చదివితే అక్కడేమనుందంటే, శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధిపతి యుక్తకాలముల యందును ఆ ప్రత్యక్షతను కనపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక, ఆమెనని ఈ 6వ అధ్యాయములో 15, 16 వచనాలలో మరి పౌలు తిమోతికి వ్రాస్తూ వచ్చారు. గమనించారా? మరి ఈ విధంగా మనం చూస్తే యేసు క్రీస్తు ప్రభుని గూర్చి ఆయన మరి ఒక యుగం మాత్రమే కాదు, సకల యుగాలలో ఉండేటువంటి దేవుడు అని ఈ లేఖనాల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. రెండవది, ఆయన శ్రీమంతుడైనటువంటి దేవుడు. ఆయన శ్రీమంతుడైనటువంటి దేవుడు, అద్వితీయుడు, సర్వాధిపతి, యుక్తకాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరుచును అని ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు అని ఈ లేఖనములో చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మరి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము మరి 12వ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందో చూడండి. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. పరలోకమందు చెప్పుచున్న మాట ఏంటంటే, వధింపబడిన గొర్రెపిల్ల గొర్రెపిల్ల శక్తి, ఆయన శక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. మనం చూసాం సకల యుగములలో ఉండే దేవుడు యేసయ్య. రెండవది ఆయన శ్రీమంతుడు, సర్వాధిపతి, అనాది కాలము నుంచి ఈ కాలము వరకు కూడా ఎల్లప్పుడూ మరి నివసించేటువంటి దేవుడు ఆయన, మనందరికీ దేవుడై ఉన్నటువంటి వాడు అని చెప్పి ఆ వాక్యాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత మనం చూస్తే ఇక్కడ ప్రకటన గ్రంథము మరి 5వ అధ్యాయం 12వ వచనంలో వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరములతో చెప్పుచుండిరి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఆయన వధింపబడిన గొర్రెపిల్లగా, అంటే ఈ లోకానికి ముందుగా వచ్చినప్పుడు ఆయన ఎలా వచ్చాడంటే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ భూలోకానికి ఆయన మానవుడిగా వచ్చాడు. కన్య మరియ గర్భమున ఆయన మానవుడిగా జన్మించాడు. ఆయన జన్మించినప్పుడు ఆయన జన్మకు స్థలము కూడా లేదు. అటువంటి స్థితిలో ఆయన జన్మించి మరి భూలోకములో ఆయన 33.5 సంవత్సరాలు పాదసారి అయి సంచరిస్తూ అనేక అద్భుత మహోద్భుతాలు చేశాడు యేసుక్రీస్తు ప్రభు. కుంటి వారికి నడకనిచ్చారు, గుడ్డి వారికి చూపునిచ్చారు, చెవిటి వారికి వినికిడినిచ్చారు, మోగవారికి మాటనిచ్చారు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేశారు, చనిపోయిన వారిని సహితము ఆయన సజీవులుగా లేపి బ్రతికించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంత శక్తిమంతుడు అని చెప్పి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును ఆయన పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అనే మాటను మనం చూస్తున్నాం. అంత శక్తి కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మరి విశ్వసించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా అటువంటి శక్తి ప్రభావము కలిగి వారు జీవిస్తారు అని. అందుకనే దేవుని యొక్క సన్నిధానములో భక్తులు ఈ రీతిగా మరి ఒక పాట రాశారు. ఏమనంటే, ఐశ్వర్యము ఘనత జీవము నీవే, ఆత్మల రక్షణ కార్యము అదియు నీవే. ఐశ్వర్యము ఘనత జీవము నీవే, ఆత్మల రక్షణ కార్యము అదియు నీవే. నా శ్రయ దుర్గమ నా రక్షణ శృంగమా, నాయాశ్రయ దుర్గమ నా రక్షణ శృంగమ, నీ ఆత్మక్రియను నాలో జరిగించుము, నీ ఆత్మక్రియను నాలో జరిగించుము, జరిగించుము, జరిగించుము. ఆరాధింతును ఆనందింతును, మహిమ చూపుము ప్రభు కరించుము. ఆరాధనా ఆనందమే, ఆరాధనా ఆనందమే, ఆరాధనా ఆనందమే, ఆరాధనా ఆనందమే. నీ సన్నిధియే నాకు తోడు రాగా, నా చేయి పట్టి నన్ను నడిపించుము. నీ సన్నిధియే నాకు తోడు వచ్చినా. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధిలో ఆయన మనతో ఉంటే మనకు ఎల్లప్పుడూ కూడా శక్తిని, ప్రభావమును, ఆ యొక్క ఐశ్వర్యమును ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనము దేవుని యొక్క ఆ దావీదు ప్రార్థన చేశాడు కదా, ఏమని అంటే ఐశ్వర్యము ప్రభావము నీ వలనే కలుగుచున్నది, మరి ఆ రాజ్యము నీది అయ్యా, నీవందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలనే కలుగుచున్నది, బలమిచ్చువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. కాబట్టి దేవా నీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని చెప్పి మరి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అలాగున ప్రార్థన చేసిన తరువాత ఆ తదనంతరము ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే ఆ ఐశ్వర్యము గొప్పతనము దేవుని వలన మాత్రమే మనకు కలుగుతుందని, ఆయనే యేసుక్రీస్తు ప్రభు అని, ఆయన మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయటానికి దరిద్రుడిగా మరి లోకానికి వచ్చాడని, ఆయన ధనవంతుడయ్యుండి కూడా దరిద్రునిగా ఆయన ఈ లోకంలో జన్మించాడని దైవలేఖనాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం గమనిస్తే సామెతల గ్రంథము 10వ అధ్యాయము మరి 22వ వచనంలో మనం చూస్తే, అక్కడ ఏమనుందంటే, యెహోవా ఆశీర్వాదము నీకు ఐశ్వర్యాన్ని కలిగించును అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని కలుగుజేస్తుంది. నరుల కష్టము చేత వచ్చేటువంటి ఆ ఆశీర్వాదం కంటే కూడా దేవుడిచ్చే ఆశీర్వాదము, ఆ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తే ఆ ఆశీర్వాదము ఐశ్వర్యవంతులుగా చేస్తుందని సామెతల గ్రంథకర్త మనకు తెలియజేస్తూ ఉన్నారు. రెండవది మనం గమనిస్తే జ్ఞానము. మరి 3వ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందువలన ఈ దినము అన్నిటిలన్నీలో రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా నేను చేసేదను అని సొలొమోనికి దేవుడు మరి ప్రార్థన చేసినప్పుడు ఆ విధంగా మరి వరం ఇచ్చాడు. ఐశ్వర్యమును ఘనతను నువ్వు అడగకపోయినా నేను వాటిని కూడా నీకు ఇస్తాను. అందువలన నీ దినములన్నిటిలో కూడా నీకు ముందున్న రాజుల్లో కానీ నీకు తర్వాత వచ్చే రాజుల్లో కానీ నీ వంటి వాడు ఒక్కడైనను ఉండడు. అంత జ్ఞానాన్ని నీకు ఇస్తాను, అంత ఐశ్వర్యము నేను నీకు ఇస్తాను. కాబట్టి ఈ విధంగా దేవుని యొక్క సన్నిధిలో మరి దావీదు ప్రార్థన, ఆయన పరాక్రమశాలి మాత్రమే కాకుండా ఆయన ఐశ్వర్యము, గొప్పతనము మరి ఆయన వల్లనే కలుగుతుందని, హెచ్చించువాడు ఆయనేనని, ఘనపరిచేవాడు గౌరవించేవాడు ఆయనేనని ఈ లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి చివరిలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను మా పితరులందరి వల్లనే మేమును నీ సన్నిధి అతిథులముగా ఉన్నాము, పరదేశులమును అయి ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడునూ లేడు. మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామము యొక్క ఘనత కొరకు ఈ మందిరమును కట్టించుటకై మేము సమకూర్చిన ఈ వస్తు సముదాయమును నీ వలన కలిగినదే, అంతా నీదై ఉన్నది. కాబట్టి నీ హృదయము నా దేవా, నీవు హృదయ పరిశోధన చేసు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడినై ఇవన్నీ మనపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులు నీకు ఇష్టపూర్వకంగా మనపూర్వకంగా ఇచ్చుట చూసి నేను సంతోషించి నిన్ను స్తుతిస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను అట్టి రీతిగా ఐశ్వర్యవంతులుగా దేవుడు దీవించి ఆశీర్వదించబడిన ప్రజల జాబితాలో దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించండి నాయనా. వారిని ఐశ్వర్యవంతులుగాను భాగ్యవంతులుగా చేయండి. వారికి ఉన్న అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలన్నీ తీర్చి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.